పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
ఏం చేసావు?
సార్ అది ఏం చేయలేదు సార్.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడియా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్, నువ్వేంటి? ఓ ఓ ఏయ్, కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా. ఉండరా.
అన్నయ్య గారు బాగున్నారా?
ఫస్ట్ క్లాస్గా ఉన్నానమ్మా.
చెప్పండి.
శ్రావణ మాసం వచ్చింది కదా, దీన్ని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు.
నాకున్నది ఒక్కగానొక్క కొడుకు. వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరోపో వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు.
అవును.
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంతో చెప్పండి.
అబ్బేబే, చీ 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 చీ, పైసా కట్నం అక్కర్లేదమ్మా. మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు పెడితే చాలు.
దగ్గర్లో నిశ్చితార్థానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి.
18వ తారీఖు ఉదయం 9:20 దివ్యమైన ముహూర్తం ఉంది.
ఆ ముహూర్తానికి మీరివ్వకపోతే నేను ఇస్తాను తాంబూలం, ఓకేనా?
అమ్మా.
చెప్పండి అన్నయ్య.
నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు. బతికి చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు. నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను. నన్ను క్షమించమ్మా.
అన్నయ్య, వాళ్ళిద్దరూ బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది.
నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను. ఉంటానమ్మా.
సరే.
చెప్పండి.
మా అమ్మాయికి సంబంధం కుదిరింది.
ఎప్పుడు?
18వ తారీఖు.
ఓ, కుర్రాడేం చేస్తున్నాడు?
అతనికి కాల్ ట్యాక్సీలు ఉన్నాయి బాబు. పెద్ద షెడ్డు, 100 మంది వర్కర్లు పనిచేస్తారు.
ఆహా, గుడ్. నేను తప్పకుండా వస్తాను.
రావటం కాదు బాబు, నువ్వే నా కొడుకువి, దగ్గరుండి పెళ్లి జరిపించాలి.
సిరి నా చెల్లి, మీరేం వరి కాకండి.
నువ్వు ఉండగా నాకేంటయ్యా. ఉంటాను బాబు.
చిల్లర లేదండి.
నా చుట్టూ ఇంతమంది మంచోళ్ళు ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా, నువ్వే ఉంచుకో.
రేయ్, కార్ రెడీ చేసి పెట్టండి, ఓనర్ వస్తున్నాడు.
సార్.
ఇదిగోరా నాన్న జీతం.
వద్దు సార్, నాకు కావాల్సినప్పుడు అడిగి తీసుకుంటాను. మీకు ఇబ్బందిగా ఉందిగా.
నాకు తెలుసురా, నేను అప్పుల పాలైపోయానని. ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు. కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకట్టు పెట్టైనా మీ జీతాలు మీకు ఇస్తాను. మీ కష్టం నాకు వద్దురా, మీరు బాగుండాలి. ఉంచు.
మా అమ్మ చనిపోయినప్పుడు నేను ఇలాగే ఏడ్చాను. ఈ రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు, తల్లి తండ్రి అన్నీ నేనే. నాకు ఎవరూ లేరు, నువ్వు తప్ప.
ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా. ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిరి?
అన్నయ్య వాళ్ళ ఇంట్లో.
ఏ అన్నయ్య?
తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది, మా ఫ్యామిలీకి అండ ఆయనే. అక్కడే ఉంటున్నాను.
ఆర్టిస్ట్ని చెప్పకూడదు sir. You should not kill artist.
నా టైం బాగుండక కర్మకాలి ఏకులు దొరక్క నీ సంగ నా కలిసి వస్తుంది. లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చంపేసి. ఏంట్రా? ఏంటి ఏంటి?
రైట్ సైడ్ ఎవరిలో ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను. మీరు ఇంత టార్చర్ పెట్టడం కెనాట్.
ఎంట్రా కెనాటా? రే, వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ నిచ్చండి. తీసుకో తీసుకో పెన్సిల్ తీసుకో, తీసుకో పెన్సిల్. ఇవాళ సరిగా గీయకపోతే చంపేస్తా నిన్ను. ఏ సరిగా గీ. చూడు, నన్ను చూడు, కాన్సంట్రేట్ చేస్తున్నా.
చూస్తున్నా.
ఇదిగో జాగ్రత్తగా గీ. ఇదిగో చూడు, మళ్ళీ వెంకటేష్ ను గీసావంటే అయిపోయావే.
చూస్తున్నా.
బాలకృష్ణ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని, వాడేవాడు మొన్న టీవీలో చూసామే, డాన్స్ చేశాడు వాడేవాడు?
ఎవరు సార్? రవితేజ సార్.
రవితేజ అడుగాని. ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్తో గొంతులో పొడుస్తావు. ఏయ్, అర్థమైందా? బొమ్మ సరిగా వేయడం రాదు కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు.
Sir, you insulting me. I'm very good artist. I can.
అయితే
Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Take the shot, make it Shake.
అయిపోయిందా?
So, you ready?
నా బొమ్మ గీసావేంట్రా?
మీ ముఖం
చెప్పరా.
అంటే నేను దొంగతనం చేశానా?
మీ దొంగ
చెప్పు.
అంటే సార్, మీరు నా ఎదురుగా కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు, బాగా గీ బాగా గీ అన్నారు కదా సార్, అందుకే ఆ టెన్షన్లో మీ ముఖం వచ్చేసింది సార్.
వేసావు కదా నా బొమ్మ వేసావు, మరి దొంగడి బొమ్మని ఎందుకు వేయలేకపోతున్నావు?
నువ్వు ఉండరా, మీ ఇద్దరం మాట్లాడతాం కదా.
Hello,
May I speak to my sexy doctor?
Akhil, చెప్పండి.
నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
చా, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా?
రాత్రంతా నో స్లీప్, ఒళ్ళంతా హాట్ హాట్గా ఉంది, నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది.
అబ్బో, ఇంకా ఏంటన్నయ్య?
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదా?
Weekly off.
Phone చూడు.
హలో,
ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది.
రాంగ్ నెంబర్ అన్నయ్య.
ఏం లేదు, ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను.
హలో,
ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు. He needs a doctor. Doctor వస్తే గానీ ఏదన్నా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు. అవును, ఫోన్ కట్ చేస్తావేంటి?
మీకు జబ్బు బాగా ముదిరింది, నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను. బాయ్.
నేను నైట్ రావడం లేట్ అవుతుంది, భోంచేసి పడుకో, వెయిట్ చేయొద్దు.
అలాగే అన్నయ్య. ఏంటన్నయ్య?
అతనంటే నీకు బాగా ఇష్టమా?
ఎవరన్నయ్య?
ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు? ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని. ఇతనేనా?
ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి. పెళ్లి ఏర్పాట్లు చేయాలిగా.
ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే, అతన్ని కలవడానికి వెళ్తున్నాను. నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను.
ఏంటి అరుస్తున్నావు?
రే ముగుడా, ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు. అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి?
హే, వాడేవాడు నీ రూమ్ లో రావడానికి? వాడికోసారి ఫోన్.
ఎవరనుకున్నావు? మా అన్నయ్య.
అబ్బో, మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు.
చెప్పేది విను. I just told my brother about you.
ఆహా,
ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. అది మ్యాటర్, ఓకేనా?
అప్పటిదాకా నేను ఉండాలి కదా, అసలే హెల్త్ బాగాలేదు.
ఇంజెక్షన్ ఇవ్వనా?
వద్దు.
టాబ్లెట్ ఇవ్వనా?
వద్దు.
మరేం కావాలి? హలో, బయలుదేరేవా లేదా?
కాసేపాకు బయలుదేరు, అమ్మని గుళ్ళో దింపేసి వస్తా.
ఇక్కడ అన్నయ్య హాఫ్ అన్ అవర్ నుండి వెయిటింగ్.
సరే, నువ్వు బయలుదేరు.
Okay.
Now, my dear friend, everybody needs a friend in life. Say yes or no. Yes! Can we live without friends? No! You know, friends are forever. Yes! So I wish you all a very happy Friendship Day!
Happy Friendship Day. Thank you.
Hello, ఫ్రెండ్సా?
అవును.
క్లోజా? బాగా డీపామా?
ఏం డౌటా?
ఒరే, మీ చెల్లెలికి లైట్ కొట్టానుకో, నువ్వు ఊరుకుంటావా? పోనీ నీ గర్ల్ ఫ్రెండ్కి లైట్ వేసానుకో, నువ్వు ఏం చేస్తావు కదా. ఇక ఫ్రెండ్షిప్ ఏముందిరా? ప్రతిరోజు క్లబ్కి వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టించానుకో, నీకు ఇరిమి చిరాకు వచ్చాను. కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలు ఇస్తాం అని చెప్పుకుని తిరుగుతారేంట్రా? బొంగులో ఫ్రెండ్షిప్ ఏం కాదు. ఒరే, గొడవలు జరిగి పోలీసులు వస్తే మీ ఇద్దరిలో ముందెవరు పారిపోతారో మీకే తెలుసు. ఫ్రెండ్షిప్ లేదు, గాడిద గుడ్డు లేదు. రే, ఇంకోసారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ నా ముందు వాగారు చెప్పు తెగుద్ది. నేను చెప్పింది కరెక్ట్ కదా? చెప్పు చెప్పు.
Hi man. Remember you saved my life that day? Thank you so much, man. Thank you so much, my friend. I love you so much, yaar. I love you so much. Take care, man. Have a nice day. Enjoy. Take care. Hi, girls.
నీకు ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉన్నారా అన్నయ్య?
ఏమైంది?
Hey, friend.
What happened, friend? What happened?
వీడేనా?
Oh, friend, what happened? Oh.
వీడిని నువ్వు కొడుతున్నావు అంటే వీడు నా ఫ్రెండ్. ఎందుకు బే నా ఫ్రెండ్ని కొడుతున్నావు?
మామా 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 మామా, స్టాప్ it మామా, ఆగండి మామా, ఆగండి, స్టాప్ it మామా. ఎందుకు మామా ఇలా కొట్టుకుంటారు? మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ? For God's sake, control yourselves. On this big D day, you're trying to create havoc in my club? Huh?
I hate this fellow.
Don't do it, Mama.
Leave it. Siri, నీ బాయ్ ఫ్రెండ్ పరిచయం చేస్తానుగా, వెరీ సి.
కొంప తీసి వీడేని మాత్రం చెప్పకు.
అతనే అన్నయ్య.
షట్!
నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు, వీడేనా?
అన్నయ్య ప్లీజ్.
నా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను.
రేయ్, అది నీ చెల్లెని నాకు తెలియదురా, ఇప్పుడే తెలిసింది. నాకింకా లవ్ ఎక్కువైంది. భలే దొరికావురా నాకు.
వాడి మంచితనం గురించి నాకు చెప్తున్నావా? నాకన్నా ఎక్కువ తెలుసా నీకు? వాడు మనిషే కాదు, మనసే లేదు వాడికి. వాడినెలా ప్రేమించావు? వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను. అసహ్యం నాకు వాడంటే. అడుగు, వాడినే అడుగు, మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని.
మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం? ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి?
ఎనిమిటీ కాదు, ఫ్రెండ్షిప్. నేనంటే వాడి కోపం, వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం, నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం. నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్. వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు. ఢిల్లీ నుంచి వాడొచ్చాడు, వైజాగ్ నుంచి నేను వచ్చాను. ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాడికో చెల్లుండేది, పేరు సాషా. చాలా మొండిది, పంతం ఎక్కువ. అనుకున్న సాధించే వరకు నిద్రపోయేది కాదు. She a tom boy. తను కూడా గ్రాడ్యుయేట్. ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం. తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళు. వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది. సిస్టమ్ మీద అసహ్యం కలిగింది. వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు. చేతిలో డబ్బు లేదు. ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను. అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది. మా కష్టాలు తీరిపోయాయి. దేశంలో ఇంతమంది ఇల్లీగల్గా సంపాదిస్తున్నారు, ఇన్ని స్కాములు జరుగుతున్నాయి, మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది. అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం.
Don't move. ఎవరన్నా అరిచినా ఏడ్చినా కదిలినా, ఏయ్, కాల్ the manager. Bank లో క్యాష్ ఎంత ఉంది? Tell me man.
Yes sir.
Come on, load it in, load it in. You have 3 minutes, make it fast. ఏయ్, ఏం పేరు నీది?
విజయలక్ష్మి.
ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా? చెప్పు, వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోద్దని చెప్పు.
హలో, మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పేలిపోద్ది.
Very good. 2 minutes. ఇంకెవరన్నా హీరో అవుదామని ట్రై చేస్తున్నారా? ఏయ్, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా? ముద్దు పెట్టుకోవాలనుందా? ముద్దు పెట్టుకోవాలనుందా? ఇంతకన్నా మంచి టైం దొరకదు. పెట్టే పెట్టే. ఆల్ రైట్, ఇష్టం ఉంటే ఓకే, ఇష్టం లేకపోతే లాక్ కొట్టు. Thanks everybody. Now you can call the police, talk to the press, anything you want. Have a nice day.
60, 70, 83.5. Sasha, ఈ బంచ్ 30 + 30 is 60. Now you count check it, okay?
<laughs> మీ ఇద్దరిని ఇందాక నుంచి చూస్తున్నాను, కష్టపడినాడు కూడా ఇలా లెక్క పెట్టాడు.
కష్టపడకపోతే ఊరికే వచ్చాయా? అరే 10వ తారీఖున ఇస్తానమ్మా, కాస్త వెయిట్ చేయంటే ఎంత గొడవ చేసేది ఇంటి ఓనర్.
నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలని ఉంది.
చస్తాడెదవా.
ఉద్యోగాలు ఇవ్వండిరా, కష్టపడి పనిచేస్తామంటే వింటేగా.
ఇలాగే ఓ 100 బ్యాంకులు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను.
Sasha,
Yeah!
happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. Happy birthday dear Sasha.
<laughs>
Happy birthday to you. Come. Many happy returns of the day.
Thank you.
I love you.
Happy birthday Sasha.
Naughty
ఏ ఏ అబ్బా రే రే ఏ Sasha, come on.
baby. ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా.
దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం. లేడీస్ సెల్లో నువ్వు, పక్క సెల్లో మేము.
లేదురా, జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను.
అలా ఒప్పుకోరమ్మా.
ఎందుకు ఒప్పుకోర్రా బేబీ? నేను నీతోనే ఉంటానురా, నన్ను విడిచి వెళ్ళకురా, వింటున్నావా?
చంద్రముఖి సలాం అలైకుం సోకుకి చంద్రముఖి మోగిస్తా మళ్ళా డోలుకి. కసి కన్నెగా మజా మజా చేయిగా కసి కొనికే చలి మన్నిగా సరాసరి చేయిగా. నిరాలి సబారే ఇబారా బరాలే సందేల ఇబారా జరాగా సుఖాల షురూలో ఎలాగే భరోసా ఇవ్వాలా. ఓ పిల్ల నువ్వుల్లా నా వాళ్ళు వాళ్ళే మల్లా మల్లా. చంద్రముఖి సలాం అలైకుం సోకుకి చంద్రముఖి మోగిస్తా మల్లా డోలుకి. తాహలే నిన్ను తాకితే పదా పదా పూపోదా త్వర త్వరగా నన్ను కమ్ముకో ఇలా ఇలా కమ్మగా. సరేలే మరాల విపాల పతారు తరాలు నేల ఇదేలు స్వరాలు కలేసి జలాకి తడాక చుపాల. ఓ పిల్ల షోకిల్ల నీ కౌగిల్లుంట తెల్ల నిల్ల. చంద్రముఖి సలాం అలైకుం సోకుకి చంద్రముఖి మోగిస్తా మల్లా డోలికి. హొయ్లో హొయ్లారే హొయ్యాలు తోలారే పిల్లని చాలు సుమ్మరి వల్లారే వల్లారే నా కళ్ళు తెల్లారే వాళ్ళే ఈ చోకరి. చలా చలా క్యా జాదూ తరా నషా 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 సా చలా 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 క్యా జాదూ తరా నషా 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 సా చలా ఏ పిల్ల నువ్వెల్లా నా కళ్ళు కొస్తు కమ్మేయాలా. చంద్రముఖి సలాం అలైకుం సుముఖి చంద్రముఖి మోగిస్తా మల్లా డోలుకి.
నీకేమన్నా మెంట్లా?
క్యా కర్ రే ఇధర్ బేబీ? లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా?
చంపేసుకునేవాడిని తెలుసా?
చంపేసుకోరా, ఈ ప్రాపర్టీ నీదే. దగ్గరికి రా.
ఏంటి?
నేనంటే నీకిష్టమా కాదా?
చాలా.
మరి నాకు?
అది నీకే తెలియాలి.
చూడు, నా కళ్ళలోకి చూడు. ఇష్టం దాటి ఏదో ఉంది, కనిపిస్తుందా? చూడు, కనిపించిందా?
మరీ ఇష్టం ఎక్కువైనట్టుందే.
I love you చెప్పాలనిపించట్లేదా?
You are my friend Sasha.
Say you are my girl.
Yes, but I don't think of you like that.
నచ్చలేదా నేను?
నచ్చావు, బట్
ఏ ఏ
టాపిక్ వదిలేరా, వేరే మాట్లాడుకుందాం.
How can I leave? Okay, ఇప్పుడు వదిలేస్తాను, తర్వాత మాట్లాడుకుందాం.
టైం అయింది, అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు.
Okay, give me a hug.
ఏ పిచ్చైనా పట్టిందా? వెళ్ళు.